ఈ 8 వస్తువులు పూజ మందిరంలో ఉంటే వెంటనే తీసేయండి, లేకపోతే ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే. జాగ్రత్త. మన శరీరంలో గుండె ఎంత ప్రధానమైనదో మన గృహంలో ఉండే, మన ఇంట్లో ఉండే పూజ మందిరం కూడా అంతే ప్రధానమైంది. అటువంటి పూజా మందిరంలో కొన్ని వస్తువులు పెట్టడం ద్వారా దేవుడి అనుగ్రహం అనేది మనకు కలగకుండా పోతుంది. కొన్నిసార్లు చూడండి, మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములను నోచినా, ఎంత ఉపవాసం చేసి భగవంతుణ్ణి భక్తితో ఆరాధించినా కూడా ఆ భగవంతుని అనుగ్రహం అనేది మనకు కలగకుండా పోతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఎంత దేవుణ్ణి ఆరాధించినా మన కోరికలు అనేవి తీరకుండా పోతూ ఉంటాయి. దానికి కారణం ఏమిటంటే మనం చేసేటటువంటి కొన్ని చిన్న చిన్న తప్పుల ద్వారా ఆ భగవంతుడు మన పూజా మందిరాన్ని విడిచి వెళ్ళిపోతాడు. పూజా మందిరంలో ఆ దేవతా శక్తి అనేది ప్రవేశించకుండా వెళ్ళిపోతుంది. కొన్ని వస్తువులను పూజా మందిరంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టకూడదని ప్రాచీన గ్రంథంలో మన పూర్వీకులు, మన పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. అదేమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పూజా మందిరంలో దివంగతుల యొక్క చిత్రపటాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచుకోకూడదు. దివంగతులు అంటే చనిపోయినటువంటి వారి యొక్క చిత్రపటాలు. అంటే మన అవ్వ తాత కానీ, తల్లిదండ్రులు కానీ ఎవరైనా మన పూర్వీకులు చనిపోతే కొంతమంది వారి చిత్రపటాలు తెచ్చి పూజా మందిరంలో ఉంచుకుంటారు. అది మహాపరపాటు. ఎందుకంటే మనమే అనుకుంటాం, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు వాళ్ళు దేవుళ్ళే కదా, మన తాత ముత్తాతలు దేవుళ్ళలో కలిసిపోయారు కదా, వాళ్ళు కూడా దేవుడితో సమానమే కదా అని వాళ్ళను పూజా మందిరంలో పెట్టుకొని దేవుడికి పూజ చేసేటప్పుడు వాళ్లకు పూజ చేస్తే రెండు పనులు చేశామనుకుంటాం. అది మహాపొరపాటు. ఎందుకంటే పితృదేవతలు ఉన్నటువంటి చోటుకి దేవతలు రారు, దేవతలు ఉన్నటువంటి చోటుకి పితృదేవతలు రారు. అందుకే మనం పితృ కార్యాలయాలు చేసేటప్పుడు ఇంటికి తోరణం కట్టడం, ఇంటి ముందర ముగ్గు వేయము, ఇంట్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ దేవతా స్తోత్రాలు చదవము, అలాగే గంట వాయించము. పితృదేవతలకు ఆహ్వానం ఉన్నటువంటి చోటుకి దేవతలు రారు, దేవతలు ఉన్నటువంటి చోటుకి పితృదేవతలు రారు. అందుకే మనం పితృ కార్యాలయాలు చేసేటప్పుడు ఇంటికి తోరణం కట్టడం, ఇంటి ముందు ముగ్గు వేయము, ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో దేవతా స్తోత్రాలు చదవము, అలాగే గంట వాయించము. పితృదేవతలకు ఆహ్వానం కదా, కాబట్టి గంట వాయిస్తే దేవతలు వస్తారు, రాక్షసులు పితృదేవతలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాబట్టి దేవతలకు పితృదేవతలకు ఒక ఒప్పందం ఉంది. దేవతలు ఉన్నటువంటి చోటకి పితృదేవతలు రారు, పితృదేవతలు ఉన్నటువంటి చోటుకు దేవతలు రారు. కాబట్టి పితృదేవతల యొక్క చిత్రపటాలు అంటే చనిపోయినటువంటి వాళ్ళ చిత్రపటాలు పూజ మందిరంలో పెట్టి పూజించడం ద్వారా దేవతలు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. లక్ష్మీదేవి కావచ్చు, నారాయణుడు కావచ్చు, ఏ దేవుడైనా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాబట్టి ఆ తర్వాత మనం ఎంత పూజ చేసినా ప్రయోజనం అనేది ఉండదు. కాబట్టి పితృదేవతల చిత్రపటాలు పూజా మందిరంలో ఉంటే వెంటనే తీసేసి ఇంకొక చోట పెట్టుకోండి. అది దేవుడికి మాత్రమే కేటాయించినటువంటి గది. ఇక రెండవ వస్తువు ఏమిటంటే ఇనుప సామాన్లు. ఇనుప సామాన్లు అంటే కత్తి, సుత్తి ఇటువంటి వస్తువులు చాలామంది పూజ గదిలో పెట్టుకుంటారు. ఎందుకంటే కొబ్బరికాయ కొట్టడానికి ఒక సుత్తె కానీ లేదా ఒక చిన్న కత్తి కొబ్బరికాయ మీద ఉన్నటువంటి ఆ పొట్టు ఒలవడానికి కానీ పూజ గదిలో పెడుతుంటారు. అటువంటి ఇనుప వస్తువుల్ని పూజ మందిరంలో పెట్టుకోకూడదు. ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధిగా నిలుస్తుంది. అందుకే దరిద్ర దేవతకి ఇంకొక పేరు ఏమిటి అంటే ఇనుప గజ్జల తల్లి. ఇనుప గజ్జల తల్లి అంటే దరిద్ర దేవత. ఎటువంటి పరిస్థితుల్లోనూ పూజ మందిరంలో ఇనుప వస్తువుల్ని ఉంచకూడదు అని పండితులు చెప్తున్నారు. కొంతమందికి అనుమానం వస్తుంది, గురువుగారు చిత్రపటాల పైన చిన్న చిన్న మేకులు కొట్టి ఉంటారు కదా, అవి ఇనుముతోనే చేసి ఉంటారు కదా, మరి వాటిని ఏం చేయాలి గురువుగారు? దానికి ఒక ఉపాయం చెప్పి ఉన్నారు. ఎప్పుడైతే మనకు రాగి మేకులు దొరుకుతుంటాయి, అంటే కాపర్తో చేసినటువంటి మేకులు, ఇత్తడి మేకులు దొరుకుతున్నాయి. మీకు వీలుంటే చిత్రపటాల పైన ఆ మేకులను కొట్టండి. ఒకవేళ అలా కుదరదు, ఇంతకు పూర్వమే మేము ఆ చిత్రపటాల పైన ఇనుప మేకులు కొట్టేసి ఉన్నాము, దాన్ని తీయడానికి రాదు అంటే కనుక ఆ మేకులకు కాస్త పసుపు నీళ్ళలో కలిపి రాయండి. ఆ మేకులకి పసుపును పెట్టడం ద్వారా ఆ దోషము అనేది అక్కడితో పరిహారం అయిపోతుంది. ఎందుకంటే పసుపు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి వస్తువు. ఎక్కడ లక్ష్మీదేవి ఉంటుందో అక్కడ దరిద్ర దేవత ఉంటుంది. అందుకే పూర్వకాలంలో ఇంటి గడపలకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టేవాళ్ళు. ఎందుకు పసుపు రాయడం అంటే సైంటిఫిక్ పరంగా చూసుకుంటే బ్యాక్టీరియాని అంతము చేసేటటువంటి శక్తి ఉంది అని ఇప్పుడు సైంటిస్టులు కూడా నిరూపించున్నారు. అది ఒక కారణమైతే లక్ష్మీదేవి పసుపులో ఎప్పుడు కొలువై ఉంటుంది. గడపకు పసుపు రాసినట్లయితే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశించదు. పటాలకు ఉన్న మేకులను మీరు కాస్త పసుపు రాయడం ద్వారా ఆ దోషం అనేది పరిహారం అయిపోతుంది. చిత్రపటాలు, దేవతా చిత్రపటాలు పగిలిపోయి ఉంటాయి, గ్లాసు చీలిపోయి ఫ్రేము పాడైపోయి ఉంటాయి. లోపల ఉన్నటువంటి దేవత యొక్క రూపం అంటే ఆ పేపరు కాస్త ఆ రూపం అనేది మాసిపోయి కాస్త బూజు పట్టినట్లు ఉంటుంది. అటువంటి చిత్రపటాలు ఉంటే వెంటనే తీసేయండి.
తీసి ఎక్కడైనా చెరువులో కానీ బావిలో కానీ నీళ్ళలో విడిచిపెట్టేయండి. ఆ ఫ్రేమ్ను తొలగించి ఆ చిత్రపటాన్ని మాత్రం నీళ్ళలో వదిలేయండి. అంతేగాని ఆ ఫ్రేమ్ని గ్లాసుని అంతా నీళ్ళల్లో వేయకూడదు. కొత్త ఫోటో ఏదైనా ఉంటే తెచ్చి పెట్టుకోండి. అదే రకమైనటువంటి ఫోటో పెట్టుకోవాలి. భిన్నమైనటువంటి చిత్రపటాల్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. ఇక నాలుగవ వస్తువు ఏమిటంటే చిరిగిపోయినటువంటి వస్త్రములు. ముఖ్యంగా దేవుణ్ణి తుడవడానికి కొన్ని చిరిగిపోయినటువంటి తెల్లని పంచలు, చిరిగిపోయినటువంటి వస్త్రాన్ని పూజ మందిరంలో ఒకే చోట పెట్టుకుంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ చినిగిపోయినటువంటి వస్త్రాలను పెట్టుకోకూడదు అంటారు. చిరిగిపోయిన వస్త్రం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. మనం చిరిగిపోయినటువంటి వస్త్రాలు ధరించిన అలాగే చినిగిపోయినటువంటి వస్త్రాలు పూజా మందిరంలో పెట్టిన లక్ష్మీదేవి ఆ పూజ మందిరం విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. బయట మార్కెట్లో మనకి శుభ్రంగా ఉన్నటువంటి చిన్న చిన్న నాప్కిన్లు దొరుకుతున్నాయి. ఆ నాప్కిన్లు ఫోటోలు తుడుచుకోవడానికి అలాగే దేవుడి సామాన్లు తుడుచుకోవడానికి ఉపయోగించవచ్చు. దేవుడు సామాన్లు తుడుచుకోవడానికి ఎన్నో డబ్బులు వృధా చేస్తాం. కనీసం ఒక 5 నాప్కిన్లు తెచ్చుకున్న ఒక వారం మొత్తం మనం వాడుకోవచ్చు. మళ్ళీ వాటిని క్లీన్ చేసి అక్కడే మనం పెట్టుకోవచ్చు. అంతేకాని చినిగిపోయినటువంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. ఆ తర్వాత ఐదవ వస్తువు ఏమిటి అంటే ఒకే రకమైనటువంటి దేవతామూర్తులను అంటే రెండు మూర్తులను పెట్టకూడదు. మనకు ఒక గణపతి విగ్రహం ఉంటే అదే విధంగా ఉన్నటువంటి గణపతి విగ్రహాన్ని ఇంకొక విగ్రహం పెట్టకూడదు. ఒక అమ్మవారి విగ్రహం ఉంటే అదే అమ్మవారి విగ్రహాలు రెండు ఉండకూడదు. ఒక శివలింగం ఉంటే చాలు, రెండు శివలింగాలు ఉండకూడదు. ఒకే విధమైనటువంటి రెండు దేవతామూర్తులు ఉన్న ఒకే విధమైనటువంటి రెండు చిత్రపటాలు ఉన్నా కూడా ప్రమాదమే. వెంటనే వాటిని మీ పూజ గదిలో నుండి తీసేయండి. అలాగే దేవతా విగ్రహాలు అంగుష్ట ప్రమాణంలో ఉండాలి. అంటే ఒక బొటనవేలు అంత ఉన్నా పర్వాలేదు. అంతకు మించి ఎత్తైనటువంటి విగ్రహాలు ఉంటే దానికి కొన్ని నియమాలు పాటించాలి. అంగమ శాస్త్రం ప్రకారం పెద్ద విగ్రహాలు ఉంటే దానికి ప్రతినిత్యము అభిషేకం అనేది చేయాలి, నైవేద్యం పెట్టాలి, తప్పకుండా నైవేద్యం ఆరగింపు చేయాలి, అభిషేకాలు చేయాలి, స్తోత్ర పారాయణాలు చేయాలి. కొన్ని నియమాలు ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ పాటించినట్లయితే ఎత్తైన విగ్రహాలు పెట్టుకోవచ్చు. అలాగే ఆరవ వస్తువు ఏమిటంటే చినిగిపోయినటువంటి పుస్తకాలను పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు. చినిగిపోయినటువంటి పుస్తకాలు అంటే కొన్ని పేపర్లు చినిగిపోయినటువంటివి, అట్టాలు చినిగిపోయినటువంటివి, మంత్రాల పేపర్లు చినిగిపోయి ఉంటాయి. అటువంటి పుస్తకాలు పూజ మందిరంలో పెట్టుకొని చదువుకుంటూ ఉంటారు. పొరపాటున కూడా చినిగిపోయినటువంటి పుస్తకాల్ని పూజా మందిరంలో ఉంచకూడదు అని పండితులు చెప్తున్నారు. ఇక ఏడవ వస్తువు ఏమిటంటే నల్లని వస్తువులు అంటే నల్లని వస్త్రములు కానీ నల్లని వస్తువులు కానీ వాడిపోయినటువంటి పువ్వులు ఒకసారి మనం దేవుడికి పూజ చేసిన తర్వాత వెంటనే ఆ పూలను తీసి ఎక్కడైనా దూరంగా ఎవ్వరు తొక్కనటువంటి ప్రదేశంలో కానీ లేదా ఒక బ్యాగులో వేసుకొని వాటిని ఎప్పుడైనా మీ వీలు చూసుకొని పారే నదిలో పడేయండి. ముఖ్యంగా నల్లని వస్తువులు, వాడిపోయినటువంటి పుష్పాలు, అదేవిధంగా దీపంలో నుండి తీసేసినటువంటి వస్తువులు కొంతమంది పూజా మందిరంలోని దేవుడి గదిలోనే ఒక చోట ఒక మూలలో కానీ పెడతారు. ఎట్టి పరిస్థితిలోనూ వాడిపోయినటువంటి పుష్పాలు, అదేవిధంగా కాలిపోయిన ఒత్తులు, నల్లని వస్త్రములు అస్సలు పెట్టకూడదు. ఈరోజు మనం పూలతో పూజ చేస్తే వెంటనే మరుసటి రోజు ఉదయం సూర్యోదయం అయిన తక్షణమే ఆ పుష్పాలను, ఆ వత్తులను వెంటనే తీసేయాలి. ఏ పూజ మందిరం అయితే వాడిపోయినటువంటి పుష్పాలు, అలాగే ఎండిపోయిన వత్తులు, గూళ్ళు అంటే పైన గూళ్ళు కడుతుంది కదా, అటువంటి గూళ్ళు ఉన్న ఆ పూజ మందిరంలోకి దేవతలు ప్రవేశించరు. దుర్వాసన అలాగే వాడిపోయినటువంటి పుష్పాలు, బూజు ఉన్నటువంటి చోటికి దరిద్ర దేవత వస్తుంది, కానీ దేవతలు రారు. ఇక ఎనిమిదవ వస్తువు ఏమిటి అంటే ఉగ్రరూపం దేవి దేవత ప్రతిమలు ఫోటోలను పూజ గదిలో ఉంచకూడదు. దీన్ని అశుభంగా పరిగణిస్తారు. హనుమాను ఉగ్రరూపం ఉన్న ఫోటోలు, నటరాజమూర్తి శివుడు తాండవం చేస్తున్న ఫోటోలు ఉంచకూడదు. అలాగే ఒకటి కంటే ఎక్కువ ఉంచకూడదు. అలాగే విరిగిన శంఖాలను కూడా పూజ గదిలో ఉంచకూడదు. అలాంటివి వెంటనే పవిత్ర నది ప్రవాహంలో కలిపేయాలి. మేము చెప్పిన విధముగా పరిశుభ్రంగా ఇలా పూజ మందిరాన్ని మీరు శుద్ధి చేసుకోవడం ద్వారా, అంటే ఈ వస్తువులు లేకుండా చూసుకుంటే తప్పకుండా ఆ పూజ మందిరంలోకి దేవతలు వచ్చి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం చేత మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో 10 కాలాల పాటు చల్లగా వర్ధిల్లుతుంది. కాబట్టి చూశారు కదా, ఈ వస్తువులు గనక మీ పూజ మందిరంలో ఉన్నట్లయితే వెంటనే తొలగించండి. ఆ లక్ష్మీ అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.